Welcome back to our channel Chocky Chocky Y T channel. మనం ఈ వీడియోలో బీరకాయ పెసరపప్పు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఇచ్చాను, చూడండి. బీరకాయలను కట్ చేసి పెట్టుకోవాలి. ఆరేడు పచ్చిమిరపకాయలను తీసుకోవాలి. ఆనియన్ పెద్దది తీసుకున్నాను. తర్వాత పుదీనా, కరివేపాకు, కొంచెమంతా కొత్తిమీరను తీసుకోవాలి. ముందుగా ఒక ఎయిటీ గ్రామ్స్ పెసరపప్పును కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేడెక్కాక అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసిన తర్వాత చిటికెడంతా పసుపును వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలను వేసుకోవాలి. బీరకాయ ముక్కలను వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. కలుపుకొని మూతను పెట్టేయాలి. ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. కలుపుకొని మూతను పెట్టేయాలి. మూతను పెట్టేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూతను తీసేయాలి. ఇలా మంచిగా ఉడికిపోయాయి. ఇందులో ఒకసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి పప్పును వేయాలి. ఇందులో ఎలాంటి వాటర్ని యాడ్ చేయని అవసరం లేదు. బీరకాయ ముక్కల్లో ఉన్న వాటర్ కంటెంట్తో ఈ పప్పు కూడా ఉడికిపోతుంది. పప్పును వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి, కింద అడుగంటకుండా. ఇలా కలుపుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూతను పెట్టేయాలి. మూతను పెట్టిన ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసేయాలి. ఇలా మంచిగా ఉడికిపోయింది. ఇలా వాటర్ అనేది పైకి వచ్చిందంటే ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయినట్టే. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకోవాలి. కలుపుకుంటూ దీనిని ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. తర్వాత ఇందులో సాల్ట్ను వేయాలి. ఒక రెండు స్పూన్ల సాల్ట్ను వేయాలి. సాల్ట్ను వేసిన ఒక టూ మినిట్స్ తర్వాత మూతను పెట్టేయాలి. మూతను పెట్టిన టూ మినిట్స్ తర్వాత మూతను తీసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా మంచిగా ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే మనకి కర్రీ అనేది ఉడికిపోయినట్టే. ఇందులో ఇప్పుడు కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న టూ మినిట్స్ తర్వాత కారంను వేసుకోవాలి. కారంని ఇష్టపడని వాళ్ళు మిర్చిని ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నేను ఇందులో కారంని వేస్తున్నాను, మిర్చి తక్కువ తీసుకోవడం వల్ల. కారం
కారంని వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకొని వేసుకున్నాను. వేసుకొని కలుపుకొని టూ మినిట్స్ తర్వాత స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా. గుమగుమలాడే బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ. ఇంతే అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న కింద ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోవద్దు. ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి వీడియోస్ మీ వద్దకు వస్తాయి. ఇంతే అండి, గుమగుమలాడే బీరకాయ పెసరపప్పు ready. Thank you for watching. Bye bye.